ఐసీసీ సంచలన నిర్ణయం తీసుకుంది. రూల్స్ ను ఉల్లంఘించడంతో అమెరికా క్రికెట్ సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. పాలనాపరమైన లోపాలను సరిచేసుకోవడం, నిర్దేశిత సమయానికి సంస్కరణలు అమలు చేయకపోవడం వల్ల ఐసీసీ ఈ శిక్ష విధించింది. గత సంవత్సరం జరిగిన ఐసీసీ వార్షిక సర్వసభ్య సమావేశంలో అమెరికా క్రికెట్ బోర్డుకు గవర్నెన్స్ రిఫార్మ్ చేయాలని పన్నెండు నెలల గడువు ఇచ్చారు. కానీ స్వతంత్రంగా, న్యాయంగా ఎన్నికలు నిర్వహించడంలో విఫలమవ్వడం, America Olympic and Para Olympic committee వద్ద నేషనల్ గవర్నింగ్ బాడీ హోదా పొందడంలో పురోగతి లేకపోవడం, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిష్టకు నష్టం కలిగించడం వంటి కారణాలతో ఈ సస్పెన్షన్ విధించినట్లు ఐసీసీ స్పష్టం చేసింది. సభ్యత్వం సస్పెండ్ అయిన అమెరికా జాతీయ జట్లకు మాత్రం అంతర్జాతీయ ఈవెంట్లలో ఆడే హక్కు కొనసాగుతుందని ఐసీసీ స్పష్టం చేసింది. అందువల్ల రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు సహా అన్ని ప్రధాన టోర్నమెంట్లలో అమెరికా పాల్గొననుంది. అదేవిధంగా లాస్ ఏంజల్స్ రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్ సిద్ధతకు కూడా ఎలాంటి ఆటంకం ఉండదని ఐసీసీ హామీ ఇచ్చింది. సస్పెన్షన్ అనంతరం అమెరికా జట్ల పరిపాలన, నిర్వహణ తాత్కాలికంగా ఐసీసీ నియమించిన ప్రతినిధుల ఆధ్వర్యంలో సాగుతుంది. ఆటగాళ్లకు మద్దతు కొనసాగించడం, క్రికెట్ అభివృద్ధి దిశగా అడుగులు వేయడం ప్రధాన ఉద్దేశమని స్పష్టం చేశారు. జైషా అధ్యక్షతన ఏర్పడిన I C C normalisation committee America cricket తిరిగి సభ్యత్వ హక్కులు పొందేందుకు పాటించాల్సిన మార్గదర్శకాలను రూపొందిస్తుంది. ఇందులో గవర్నెన్స్లో స్పష్టమైన మార్పులు, సమర్థవంతమైన పరిపాలన, క్రికెట్ వ్యవస్థలో స్థిరత్వం సాధించడం ప్రధానంగా ఉంటాయి. కమిటీ పర్యవేక్షణలో అమెరికా క్రికెట్ బోర్డు భవిష్యత్తులో తీసుకునే చర్యలను అంచనా వేయనుంది.